కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతుంది. దీంతో పట్టణంలోని జిఆర్ కాలనీ నీట మునిగింది. ఇళ్లలోని విలువైన వస్తువులు నీటిపాలయ్యాయని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని కాలనీ వాసులు కోరుకుంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ పూర్తిగా జలదిగ్బంధంలో మునిగిపోయిన పరిస్థితి. ఇందులో ఉన్నటువంటి ఇండ్లలో డైరెక్ట్ అంటే 5 to 6 feet వరకు వాటర్ వచ్చి పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్నటువంటి ఈ కాలనీలో పూర్తిగా ఇటు కార్లు, బైకులు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మనం విజువల్ చూస్తూ ఉన్నాము. కారు కొట్టుకొని వచ్చి అక్కడ నిలిచిన పరిస్థితి, అక్కడ ఆగినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయితే మొత్తము బురదతో కూడినటువంటి వాటర్ అంతా, వరద నీరు కూడా మొత్తము లోనికి వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. దయనీయంగా ఉంది పరిస్థితి అని మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఇటు జిల్లా అధికారులు అయితే అప్రమత్తం చేసిన పరిస్థితి. మనము ఈ కారు చూస్తూ ఉన్నాము. కారు పైన టోటల్ కారు కూడా పూర్తిగా అంటే డ్యామేజ్ అయ్యే పరిస్థితిలోనికి వెళ్ళిన పరిస్థితి మనం ఇక్కడ చూస్తే పూర్తిగా బురదమయం అయిపోయింది. ఇల్లు అంతా బురదమయం అయిపోయింది. ఈ బురద నుండే ఈ బురదలోనే వీరు ఉన్నటువంటి పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి సామాను ఏదైతే ఉంటాయో సామాను ప్రతిదీ కూడా నిత్యావసర వస్తువు, అదే సరుకులు కావచ్చు, ఇటు రైస్ కావచ్చు, అదే ఫ్రిడ్జ్ కావచ్చు, అదేవిధంగా వాషింగ్ మిషన్ అన్నీ కూడా నీటిలో కూడా వెళ్ళిన పరిస్థితి మనం అక్కడ చూస్తూ ఉన్నాము. వాటరు ఎంత పైకి వచ్చిందనంటే ఒక హైట్ ఇక్కడ వరకు మనం విజువల్స్లో చూస్తే కనుక ఇక్కడ వరకు వాటర్ వచ్చింది. ఈ వాటర్ రావడం వల్ల పూర్తిగా ఇల్లు మొత్తము బురదమయమైనటువంటి పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ఇదంతా క్లీన్ చేయాలి, ఇదంతా కావాలంటే చాలా రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. పూర్తిగా ఇల్లు మొత్తం డ్యామేజ్ స్థితిలోకి వెళ్ళినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనబడుతుంది. అసలు ఈ వాటరు ప్రవాహము అంత ఎక్కువగా రావడంతో వీరు దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. పూర్తిగా బురదమయమైంది. మనము చూస్తూ ఉన్నాం బట్టలు కావచ్చు, అదేవిధంగా స్టూలు, అదేవిధంగా ఫొటోసు, ఆల్బమ్స్, సర్టిఫికెట్స్, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా నీటిలోనికే వెళ్ళినట్టు పరిస్థితి, భూమి పాలైందని చెప్పేసి వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తూ ఉన్నాం జిఆర్ ఈ కాలనీతో పాటు మొత్తం 10 కాలనీ కూడా జలదిగ్బంధంలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ కాలనీలోనే ఎఫెక్ట్ అనేది ఎక్కువగా వచ్చినటువంటి పరిస్థితి. మనం ఒకసారి వీళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే నిన్న వర్షం బాగా కురిసింది కదా, ఎట్లా ఉండే మీ పరిస్థితి ఇక్కడ?
సార్ నిన్న 10 o'clock వరకు ఇక్కడ ఫ్లోటింగ్ ఆ కాలువ నుంచి ఇప్పుడు ఎంతైతే వెళ్తుందో అంతే హైట్లో వెళ్ళింది సార్. మేము నార్మల్గా లాస్ట్ ఇయర్ అంత హైట్ వెళ్ళినప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ కడప వరకు వచ్చి వెళ్ళిపోయినాయి అన్న ఉద్దేశంలో మేము నార్మల్గానే ఈసారి కూడా అంతే ఉంటుంది అనుకున్నాము. కానీ ఒక్కసారి 10 o'clockకి ఆ ఫ్లోటింగ్ అనేది ఎక్కువైపోయిందని కొందరు చెప్పి ఇట్లా వాటర్ వస్తున్నాయని చెప్పి మేము తేరుకునే లోపే వాటర్ అనేది ఫ్లోటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంత హైట్లో వచ్చినాయి. మేము ఫ్యామిలీ అందరము నిన్న పండగ కాబట్టి పూజ కోసం కూర్చున్నాం సార్. ఇమీడియట్గా అందరం లేచి వాటర్ వస్తున్నాయని చెప్పి పిల్లల్ని, మా అమ్మ వాళ్ళని, మా వైఫ్ని షిఫ్ట్ చేసి పైన ఎక్కే లోపే నడుము వరకు వచ్చేసినాయి సార్. వచ్చిన తర్వాత మళ్ళీ నాకు సర్టిఫికేట్స్ గుర్తొచ్చి నేను కిందికి దిగే లోపే ఇంత ఇంత హైట్లోకి వచ్చేసినాయి. మేము అప్పుడు లాక్ తీయగానే మమ్మల్ని లోపల తోసేసింది. మా తమ్మునికి దెబ్బ తగిలింది కాలుకి. మళ్ళీ ఆ సర్టిఫికేట్లు తీసుకొని పైనకు వచ్చే టైంకి ఈ డోర్ క్లోజ్ చేయడానికి రాలేదు. ఇంకా అంత ఫోర్స్గా వాటర్ లోపల కొడుతున్నాయి మమ్మల్ని. బలవంతంగా గట్టిగా ఇద్దరం దొరకబట్టి దాన్ని డోర్స్ని ఇద్దరం క్లోజ్ చేసి లాక్ చేసి పిల్లల్ని పైకి వెళ్ళిపోయినాం సార్. నిన్న మార్నింగ్ 10 o'clock జరిగింది ఇష్యూ. దీని తర్వాత రాత్రి 11 వరకు కంప్లీట్ ఇక్కడ ఎంతైతుందో ఆ హైట్ వాటర్లో వెళ్ళిపోయి మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం సార్. వెనకాల చాలామంది చిన్నపిల్లలు ఫ్యామిలీస్తోని రూఫ్ లేని వాళ్ళు, అంటే ఫస్ట్ ఫ్లోర్ లేని వాళ్ళు చాలామంది, ఫస్ట్ ఫ్లోర్ లేని వాళ్ళు చాలామంది ఆ రూఫ్లో స్టెప్స్ పక్కన ఉన్న రూఫ్లోనే ఉన్నారు 10-15 మంది. వాళ్ళకు ఫుడ్ సపోర్ట్ కూడా లేకుండే సార్. అంటే ఎవరు కూడా ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ టీమ్స్ వచ్చే పరిస్థితి కూడా లేకుండే. అక్కడ 500 మీటర్స్ లాక్ అయిపోయింది, ఇక్కడ 500 మీటర్ లాక్ అయిపోయింది. రాత్రి జేసీబీలు రావడానికి ట్రై చేసినాయి సార్ 10 o'clock 8:30 ఆ ప్రాంతంలో, కానీ రాలేకపోయినాయి. రాత్రి 11కి ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత అప్పుడు జేసీబీలు వచ్చి మమ్మల్ని లిఫ్ట్ చేసుకొని తీసుకెళ్ళినారు సార్ 11 ఆ ప్రాంతంలో. తర్వాత ఇప్పుడు మార్నింగ్ వచ్చి చూస్తే మా పరిస్థితి, ఇల్లు పరిస్థితి ఇంత దారుణంగా తయారైంది సార్. ఇంట్లో ఉన్న ఏ వస్తువు కూడా అసలు పనికిరాదు కదా, కనీసం మేము ఇప్పుడు కట్టుబట్టలతో బయటకు వెళ్ళిపోయినాం సార్. మాకు చాలా దారుణమైన పరిస్థితి అయిపోయింది. ఎలక్ట్రానిక్ గూడ్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, అన్ని కాస్ట్లీ ఐటమ్స్ అన్నీ జలమయం అయిపోయినాయి సార్. దీని మీద మాకనే కాదు, మా కాలనీ ఉన్న చాలామంది పరిస్థితి ఇదే ఉంది. గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మేడం చెప్పండి, ఎట్లా ఉంది పరిస్థితి? దయనీయంగా పరిస్థితి ఇది చూస్తేనే మాకే బాధ అవుతున్న పరిస్థితి ఉంది. ఎట్లా ఉంది అసలు?
మాకు ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆమెను తీసుకొని మేము పైకి వెళ్ళిపోయినాం. ఫుల్ వాటర్ అసలు వెళ్ళనీకి రాలేదు. పైకి వెళ్ళినాక సర్టిఫికేట్స్ గుర్తొచ్చి సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళినాం. ఎన్ని వస్తువులు, ఇల్లు అంటే ఎన్ని ఉంటాయి సార్, ఎన్నో పెట్టుకుంటాం, అది ఏదైనా కావచ్చు. ఎన్ని పోయినాయో ఎన్ని కోల్పోయినామో కూడా లెక్కించుకునేటట్టు లేదు. ఎవ్రీథింగ్ కోల్పోయినాం. మాతో పాటు ఈ కాలనీ వాసులు అందరూ పోయినరు. ఇక అంతే. ఇక.
అంటే అది ఇక్కడ బాధిత అంటే జిఆర్ కాలనీకి సంబంధించినటువంటి వీరు తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. మరి అంటే ఈ కాలనీ ముఖ్యంగా ఈ కామారెడ్డి పట్టణంలో ఈ కాలనీ పూర్తిగా దాదాపు 7 to 10 feets హైట్లో వరద నీరు వచ్చింది. వరద నీరు రావడంతో ఇటు బైకులు, కార్లు కూడా మొత్తం వాటర్లోనే కొట్టుకుపోయిన పరిస్థితి. ఇండ్లలో పూర్తిగా బురదమయం అయిపోయింది. ఎటు వెళ్ళని పరిస్థితి నెలకొనుంది. ఇప్పటికీ దీనికి సంబంధించి మున్సిపల్ అధికారులు, జిల్లా కలెక్టర్ కూడా స్పందించి ఇది పునరావాసము, అదేవిధంగా దీనికి సంబంధించి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి వీరు కోరుతున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ వర్షాలపైన తాజా అప్డేట్. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Kamareddy నుండి.